నేను నిద్రలేగానే ప్రతిరోజు మా వారిని అడిగే మొదటి మాట ఏంటి అని అంటే, ఈ రోజు లంచ్లోకి ఏం కర్రీ చేయమంటావు అనేసి. మా వారు మాత్రం నీకు ఏది నచ్చితే అది, ఏది ఈజీగా అయిపోతే అది చెయ్యి అనేసి అయితే అంటారనమాట.
అబ్బా!
నువ్వెంత అదృష్టవంతురాలు అక్క, మీ వారు నీకు ఏది నచ్చితే దాన్ని చేయమంటున్నారు. మా మొగుళ్ళు ఉన్నారే, ఎంత కష్టపడి కూర చేసినా దానిలో సాకులు ఎతుకుతూ ఉంటారు. ఆగండి ఆగండి, నేను చెప్పానా మా వారు సాకులు ఎతకరని? ఎందుకు మీరు అంత దూరం ఆలోచించేస్తున్నారు?
మా వారు
పేరుకి నాకు నచ్చిన కూర చేయమంటారు. పోనీ నాకు నచ్చిన కూర చేయమన్నారు కదా అనేసి నాకు ఇష్టమైన కూర చేశాను అనుకో, ఏమంటారో తెలుసా? నీకు ఈ కూర తప్ప వేరే కూర రాదా, ఇదే చేసి చంపుతున్నావు మమ్మల్ని అనేసి అంటారు. పోనీ నువ్వు చెప్పు ఏదో ఒకటి చేస్తానంటే నీకు నచ్చిందే చెయ్యి అంటారు.
పోనీ
పెళ్ళైన ఈ 6 ఏళ్లలో ఆయనకి నచ్చిన కూర ఏంటో తెలుసుకుందాము అని అంటే ఎప్పుడు అడిగినా నీకు నచ్చింది చెయ్యి, నీకు నచ్చింది చెయ్యి అంటాడే కానీ తనకేం నచ్చుతుందో మాత్రం చెప్పడనమాట. ఇంకా 6 ఏళ్ళు అయిపోయినా కూడా తనకి ఏం నచ్చుతుందో నాకు ఇంతవరకు తెలియదు.
నేను చేసిన
చేసిన కూర బాగుందని చెప్పి కడుపు నిండా తిన్నప్పుడు మాత్రం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎప్పుడైనా సరే దానిలో ఏదైనా తక్కువై బాలేదు అని చెప్పాడే అనుకో, ఇంకా నా చేతిలో అయిపోయాడే అయినా నేను చేసిన వంట నీకెందుకు నచ్చుతుందిలే, పిల్లల్ని పట్టుకుని ఇంట్లో పనంతా చేసుకుని కష్టపడి వంట చేస్తే నువ్వు అది బాగాలేదంటావా అనేసి ఇంకా నానా గాబరు చేస్తానన్నమాట.
అనమాట.
ఆ దెబ్బతోటి మా ఆయన ఈ మధ్య కూరలు బాగాలేవని చెప్పడమే మానేశాడు.
మరి మగాళ్ళతో
పాటు ఆడవాళ్ళు కూడా ఎంత కష్టపడతారు చెప్పండి. ఇంటి పని, పిల్లల పని, వంట పని అన్ని చేసుకుంటూ ఉంటారు కదా. మరి వంట బాగాలేదంటే ఏ ఆడవాళ్ళకి మాత్రం కోపం రాదు చెప్పండి. సరే సర్లే, కానీ వీడియోని ఇంతవరకు చూసారు కదా, ఒక చిన్న లైక్ ఇచ్చిపోండి అబ్బా. ఉంటాను, బాయ్ బాయ్.